హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు మొత్తంలో ఒక బ్లౌజ్ కూడా కుట్టలేకపోతున్నారా ఫ్రెండ్స్? అయితే నేను చెప్పే టిప్స్ తప్పకుండా పాటించండి. రోజులో 10 నుంచి 11 బ్లౌజులు ఈజీగా కుట్టేయచ్చండి. అయితే ఆ టిప్స్ ఏమిటి అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, బ్లౌజులు అర్జెంట్ ఉన్నప్పుడు, అలాగే మనకి రోజు మొత్తంలో ఒక బ్లౌజ్ అన్నా కుట్టడానికి బద్ధకంగా ఉంటుంది కదా. అంటే కొంతమంది సిస్టర్స్ నన్ను చాలా సార్లు అడిగారండి, అక్క రోజు మొత్తంలో ఒక జాకెట్ కుట్టాలన్నా కూడా కుట్టలేకపోతున్నాం అక్క అనేసి. అలాగే బ్లౌజులు అర్జెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక్క రోజులో 10 బ్లౌజులు అనేవి ఇయ్యాల్సి ఉండిద్దండి. మరి ఆ గిరాకీ ఒప్పుకోవాలా వెనక పంపించాలా అని ఆలోచించేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వగలిగితే మనం బ్లౌజులు అనేవి కుట్టి అందించేయగలుగుతామండి. అయితే సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు నాకు కూడా వచ్చిందనమాట. నాకేమైందంటే ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ బ్లౌజులు అనేవి చాలా మటుకు అర్జెంట్ బ్లౌజులు అనేవి వచ్చినాయి అనమాట. అంటే ఒకరి 11 బ్లౌజులు, ఒకరి 10 బ్లౌజులు, ఇంకొకరి 8 బ్లౌజులు, ఇంకొకరి 15 బ్లౌజులు, ఇలా ఒక్కొక్కరియే ఇన్నిన్ని బ్లౌజులు అనేవి వచ్చినాయి. 1-2 కుట్టిస్తాను, మిగిలిన తర్వాత కుట్టిస్తానంటే లేదు లేదు మాకు మ్యారేజెస్ ఉన్నాయని చెప్పి అన్నీ కావాలని చెప్పి చెప్తా ఉన్నారండి. అయితే మళ్ళా నాకు ఇందులోనే ఇల్లు ఖాళీ చేయాలి అనే సిచ్యువేషన్ ఒకటి ఎదురైంది. ఈ బ్లౌజులు రిటర్న్ ఇచ్చేయాలా లేకపోతే ఇల్లు ఎత్తుక్కోవాలా అనే కన్ఫ్యూజన్లో నేను పడిపోయానండి. ఇప్పుడు ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా, ఈ బ్లౌజుల అమ్మాయి అయితే రేపొద్దున ఇల్లు ఖాళీ చేస్తానంగా ముందు రోజు నా దగ్గరకు వచ్చిందనమాట. అక్క మరి కుడతా అని తీసుకున్నావు కదా బ్లౌజెస్, ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ అవుతున్నావు అని అంటున్నారు, ఎలా అక్క మాకు కూడా మ్యారేజ్ ఉంది కదా అక్క అని చెప్పి అడిగిందనమాట. అడిగితే మేము కూడా ఇప్పుడు ఇల్లు ఖాళీ చేస్తాను అనుకోలేదురా, ఇక పెళ్ళి ఉందనేసి ఇల్లు అనేది ఖాళీ చేయమన్నారు. ఇంకా చుట్టాలు అలా ఇలా వస్తూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి కూడా ఇల్లు సరిపోదనేసి ఎక్కడన్నా చూసుకోండి అని చెప్పారు. లేదంటే ఖాళీ చేయించేవాళ్ళు కాదు పెళ్ళి లేకున్నట్లయితే. ఇంకా వాళ్ళ పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, పెళ్ళి ఉందనే ఖాళీ చేపిస్తున్నారు అనేసి. ఇంకా అందుకని ఇంత సడన్గా అయితే ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చిందిరా. అందుకని ఇల్లు వెతుక్కోవడానికి ఆ టైం సరిపోదు. ఈ టెన్షన్ మీద బ్లౌజులు కుట్టినా కూడా ఖరాబ్ అవుతాయి. మీకు పెళ్ళి ఎప్పుడో చెప్పండి.
పెళ్లి డేట్ వరకు నేను ఖచ్చితంగా అందిస్తానని చెప్పానండి. అయితే ఈ బ్లౌజులు అనేవి ఇక్కడి నుంచి కాదు, వేరే పక్కన పల్లెటూరు నుంచి పంపించిన బ్లౌజులు అనమాట. ఇవన్నీ కుట్టి అందించాలి. 21 పెళ్ళి, ఇంక 20 కూరళ్ళు అంటే ఇంక మీరు అర్థం చేసుకోండి, ఒక్క 1 డే అన్న 2 రోజులు అన్న, అంటే 1 డే 2 డేస్ ముందు బ్లౌజులు అనేవి ఇచ్చేయాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళాలి కదా, అందుకోసం నేను ఒక రోజు ముందే కుట్టిస్తే వాళ్ళు తీసుకెళ్ళి అప్పచెప్పాలి. మళ్ళీ వాళ్ళు బ్లౌజులు లూజ్ ఉన్నాయా టైట్ ఉన్నాయా ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి ఒక రోజు ముందే అలర్ట్గా వాళ్ళు ఇచ్చిన టైం కంటే ఒక రోజు ముందే నేను ఇచ్చేయాలి కదా. అయితే నేను ఇక్కడ ఏం టిప్స్ ఫాలో అయ్యానంటే ఈ టిప్స్ మీకు కూడా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నానండి. అయితే నేనేం చేశానంటే ఎన్ని బ్లౌజులు ఉన్నాయి అన్నీ తీసి పెట్టుకున్నానండి. ఫస్ట్ మొత్తం 11 బ్లౌజులు అయితే వచ్చినాయి. ఒక్క బ్లౌజ్ మాత్రమే వేరే వాళ్ళది, 10 బ్లౌజులు మాత్రం ఒకరి అనమాట. కానీ ఈ 11 బ్లౌజులు ఒకటే చోటకు పంపించాలి. ఒక 2 శారీస్ మాత్రమే ఫాల్స్, మిగిలిన చీరలు అక్కడ ఊర్లో ఏం చేసుకున్నారంట. ఇంకా నేనేం చేశానంటే ముందు రోజు కటింగ్ పెట్టుకున్నానండి. అంటే కటింగ్ పెట్టిన రోజే ఇవి స్టిచ్చింగ్ అనేది చేసేయాలన్నమాట. కానీ నాకేమైందంటే కటింగ్ వీడియో తీసా కానీ బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా మిస్ అయిపోయింది అనమాట. బిట్టు మీరు ముందు పోస్ట్ చేశానండి, 5 నిమిషాల్లో 10 బ్లౌజుల కటింగ్ అని, చాలా బాగా వచ్చింది వీడియో అయితే. కానీ వెనక పార్ట్ అనేది మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. అంత కంగారు కంగారు అండి, ఇల్లు మారాము, సామాన్లు సర్దుకోవటం, బ్లౌజులు అర్జెంటు ఇన్ని ఉన్నాయి కాబట్టి అంత కన్ఫ్యూజన్లో టెన్షన్లో వెనక పార్ట్ అనేది మిస్ అయిపోయింది. అయినా కానీ ఏం పట్టించుకోకుండా చాలా బాగా ఆదరించారండి ఆ వీడియోని కూడా. ఇంకా బ్లౌజుల కటింగ్ అనేది నేనేం చేశానంటే ఆ 2 చీరలకి, 2 చీరలకి ఫాల్స్ అనేది పిండి ఆరేసుకొని ఆ చీరలు పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే వాళ్ళు ఎన్ని లైనింగ్లు ఇచ్చారు, ఇంకేమన్నా లైనింగ్లు మనవి పడతాయా అనేది చెక్ చేసుకున్నాను అనమాట. కొన్నిటికైతే లైనింగ్లు ఇచ్చారు, కొన్నిటికైతే లేవు. ఇంకా లేని నా దగ్గర కలర్స్ ఉన్నాయా లేవా చూసుకున్నానండి. ఆల్మోస్ట్ టైలర్స్ అందరూ శారీ ఫాల్స్ లైనింగులు మీ దగ్గరే ఉంచేసుకోండి. అంటే కొన్ని కలర్కి ఒకటి ఇట్లా తెచ్చి చేతి అమ్మడు పెట్టుకున్నారనుకోండి, ఒకవేళ సడన్గా అర్జెంట్ బ్లౌజ్ వచ్చిందనుకోండి, ఆల్మోస్ట్ చాలా మటుకి లైనింగులు కస్టమర్లు తెచ్చుకోరండి. ఓన్లీ చీర బ్లౌజులు మాత్రమే ఇచ్చెళ్తారు. లైనింగ్ ఫాలు మీరే వేయండి అక్క చూసి కలిసేది అని చెప్తారండి. ఒక 10 మంది కస్టమర్స్ ఉన్నారనుకోండి, ఒక్క కస్టమర్ మాత్రమే లైనింగ్ ఫాల్స్ అనేది తీసుకొచ్చుకుంటారు. మిగిలిన 9 మందికి మనమే వేయాలన్నమాట. అలాంటప్పుడు ఒక్కొక్క లైనింగ్ కూడా బజార్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఇబ్బంది అనిపిస్తుంది కదా. అదే పల్లెటూర్లలో అనుకోండి లైనింగులు ఫాల్సులు కూడా అవైలబుల్ ఉండవు అనమాట. ఇంకా సిటీకి వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉండిద్ది. మాకైతే 1 కిలోమీటర్ దూరంలోనే బజార్ అనేది ఉంటుందండి. అయినా కానీ కలర్కొకటి కలర్కొకటి నేను కూడా కొన్ని తెచ్చి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఒకవేళ వాటిలో కలర్లు కలవకపోతేనే నేను ఇంకా అవి పట్టుకొని బజార్కి అనేది వెళ్తాను. అది కూడా ఆటోకి అట్లా వెళ్ళనండి. ఎందుకంటే మనం కొనే మీటర్ లైనింగ్కి పాన్ 20 రాని 20 40 రూపాయలు ఛార్జీలకే పోతాయి. మనకు లైనింగ్లు ఒకటి అర లైనింగులకి ఇలా ఛార్జీలు పెట్టుకొని వెళ్తే అనవసరమైన ఖర్చులు కదండి. అందుకని మా ఆయన పని నుంచి వచ్చిందాక ఆగి ఈవినింగ్ టైంలో మా ఆయనతోటి బండి మీద వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. వీలైనంత మటుకి కొన్ని కలర్లు లైనింగులు అనేవి దగ్గర ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఫాల్స్ అయితే ఒక 50 ఫాల్స్ నుంచి ఒక 60 ఫాల్స్ కలర్కొకటి కలర్కొకటి 2 అట్లా మీ దగ్గరే ఉంచేసుకోండి. అప్పుడు ఫాల్లో నుంచి ఒక 5 రూపాయలు మిగులుతాయి, లైనింగ్లో నుంచి ఒక 10 రూపాయలు మిగులుతాయి ఖచ్చితంగా. అప్పుడు లైనింగ్ ఫాల్లో నుంచి కూడా మనం ఒక 15 రూపాయలు సంపాదించుకున్నట్లే. ఫర్ సపోజ్ ఒక 10 బ్లౌజులు కుట్టి ఒక 10 చీరలకు ఫాల్స్ వేయాలనుకోండి, మనము వాటిలో నుంచి 150 రూపాయలు మనకి మిగిలినట్లే కదా, అది కూడా సేవింగ్ చేసుకోవచ్చండి. ఇంకా నేనేం చేశానంటే నా దగ్గర ఆ 2 కలర్లు ఇవ్వండి, ఇంకా లేకపోయేసరికి మా ఆయనకు ఫోన్ చేశాను, ఇట్లా బ్లౌజులు కట్ చేసుకుంటున్నాను, ఆ 2 కలర్లు అయితే లేవు, మరి ఇవి తీసుకొచ్చుకోవాలి, వీడియో కూడా చేస్తున్నానని చెప్తే, ఇంకా ఆయన ఎలాగో నేను ఒక 1 అవర్ తర్వాత అన్నానికి వస్తాను కదా అప్పుడు తీసుకొచ్చుకుందులే అని చెప్పాడు. ఇంకా అలాగే వచ్చాడు. అన్నం తినేసిన తర్వాత బజార్కి వెళ్ళి లైనింగ్లు తెచ్చుకున్నానండి. తెచ్చుకున్నాను కానీ అన్నీ రెడీ అయిపోయాయి. ఎన్టీపీసీ నుంచి ఫోన్ వచ్చింది. ఎన్టీపీసీ అంటే ఇక్కడి నుంచి వేరే ఊరు అనమాట, కొంచెం రామగుండం దగ్గరలో ఉంటుందండి. ఇంకా బ్యాంకు నుంచి ఫోన్స్ వచ్చినాయి, ఇంకా అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అలా అలా టైం మొత్తం గడిచిపోయిందండి. ఇంకా నాకు బ్లౌజులు కటింగ్ ఒక్కటి మాత్రమే అయింది, ఇంకా స్టిచ్చింగ్ చేయటానికి అస్సలు వీలు కాలేదన్నమాట. ఇంకా అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నైట్ పూట మళ్ళీ బజార్కి హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా 9, 9:30 బయటనే గడిచిపోయిందండి. అసలు ఎట్లా గడిచిందో కూడా తెలియదు. ఇంకా అట్లా గడిచిపోయేసరికి ఇంకా ఆ రోజు ఓన్లీ కటింగ్ మాత్రమే పూర్తయింది. వేటికయ్యి డివైడ్ చేసుకున్నాను అనమాట. లైనింగులకు లైనింగులు, మెయిన్ క్లాతులకు మెయిన్ క్లాతులు, దేనికి అది కటింగ్ అనేది చేసి కట్టలు కట్టేసి, అంటే దేనికి అది ఇంకా చిన్న పీసులు కూడా పక్కకు బానీయకుండా ఏవేవి ముఖ్యమో అవన్నీ కట్టేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఆ రోజు బాగా బయట పనులే ఎక్కువైపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా నేనేం చేశానంటే, వాస్తవానికి నిజంగా చెప్పాలంటే ఆ రోజు నేను బ్లౌజులు అనేవి కటింగ్ చేసిన రోజే స్టార్ట్ చేయాలి.
ఇంకా నాకు వీలు కాల. ఆ రోజుకి కటింగ్ కంప్లీట్ ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా మళ్ళీ తర్వాత రోజు ఏం చేశానంటే, ఇంకా ఆ రోజు నైట్ ఇంకా అలసిపోయానండి. ఇంక ఇంట్లో పనులు కూడా గిన్నెలు కడిగేసుకోవడం అలాంటివి కూడా ముందు రోజు నైట్ ఏం ప్రిపరేషన్ లేదు. ఇంకెక్కడెక్కడ వదిలేసి ఆ కటింగ్ చేయటం ఒకటి, బయట తిరగటం ఒకటి, ఇన్ని పనులు పడేసరికి ఇంకా అలసిపోయినట్లయి. నిజంగా చెప్పాలంటే ఇంట్లోకి వచ్చిన కాంచి పనే తీరట్లేదండి. ఓడవడం ఎక్కువే, మళ్ళీ పాపను స్కూల్కి పంపించుకోవాలి, ఈయన పనికి వెళ్తున్నాడు, ఇవన్నీ చేసుకునేసరికి టైం ఈజీగా 11 అయిపోతుంది. ఇంకా అలాగా మరుసటి రోజు పొద్దున్నే లెగిసి ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మిషన్ దగ్గరకు వచ్చి బ్లౌజ్ స్టార్ట్ చేసేలేకి 11 గంటల 16 నిమిషాలు అయ్యిందండి. అప్పుడు మీకు ఒక షార్ట్ కూడా నేను పోస్ట్ చేశాను. ఫ్రెండ్స్, 11 గంటల 16 నిమిషాలు అవుతుంది. ఇప్పుడు బ్లౌజులు కుట్టడం నేను స్టార్ట్ చేస్తున్నా. ఎన్ని అవుతాయో తెలియదు అనేసి. ఒక బ్లౌజేనండి, ఒక బ్లౌజ్ ఆల్మోస్ట్ సైడ్ జాయింట్లు వేస్తే ఇంకా ఆ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిద్ది. కానీ <laughs> సైడ్ జాయింట్లు వేయడం వచ్చేసరికి ఇంకా మా ఆయన వచ్చాడు అనమాట. తర్వాత రోజు అండి ఇది, బ్లౌజులు కట్ చేసిన రోజు కాదు, తర్వాత రోజు స్టిచ్చింగ్ చేసే రోజు ముచ్చట అనమాట ఇది. ఇంకా సైడ్ జాయింట్లు వేస్తే బ్లౌజ్ అయిపోతుంది. ఈయన మధ్యాహ్నం అన్నానికి వచ్చాడు. అంటే అప్పటికి ఆల్మోస్ట్ వీళ్ళు అన్నానికి వచ్చే టైం అయిందండి. ఈ మధ్యలో ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ వచ్చారు, బట్టలు ఇచ్చారు, వాళ్ళతో కాసేపు మాట్లాడతా, ఇంకా వాళ్ళకి ఇంటి అడ్రస్లు చెప్పుకుంటా, వాళ్ళకి అడ్రస్ తెలియకపోతే మళ్ళీ నేను రోడ్డు దాకా వెళ్ళేసి వాళ్ళని మళ్ళీ ఇంటి దాకా తీసుకొని వచ్చి వాళ్ళు ఇచ్చే బ్లౌజులు తీసుకొని వాళ్ళకి మోడల్స్ ఎలా కావాలో అడిగి, ఒక బ్లౌజ్ అయితే కోటు మోడల్ కుట్టమని వచ్చిందండి. ఆ వీడియో మీకైతే తప్పకుండా షేర్ చేస్తాను, ఎందుకంటే మీలో ఎవరో ఒకరికి యూజ్ అయ్యిద్ది అనమాట. అలాంటి వీడియోలు ఎలా కుట్టుకోవాలో అర్థం కాదు కదా ఫ్రెండ్స్, సింపుల్ పద్ధతిలో ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఇంకా అట్టట్ట మా ఆయన అన్నానికి వచ్చేసాడండి. ఇంకా ఆయనకి అన్నం పెట్టేసి ఒక్కటే మాట అన్నాను నేను, బాగా నడుము నొప్పులేస్తుంది, స్టూల్ మీద కూర్చొని కుట్టలేకపోతున్నాను. అంతకుముందు మీరు చూసినట్లయితే బ్లూ కలర్ది ఉండేదండి స్టూల్, బాగా హైట్ మీద ఉండేది, అది జోష్నా స్టూల్ అనమాట. ఆడున్న రోజులు అమ్మాయి స్టూల్ మీదే ఇంకా కుట్టేసుకున్నాను. ఇంక ఇల్లు ఖాళీ చేసేటప్పుడు అమ్మాయి స్టూల్ అమ్మాయికి ఇచ్చేసాను అనమాట. ఇంక నా దగ్గర ఉన్న ఆరెంజ్ స్టూల్ చిన్నవి కదండి, అది హైట్ సరిపోక మళ్ళీ మిషన్ మీద వంగబడినట్టు కూర్చోకూడదండి, స్ట్రైట్గా కూర్చోవాలి. ఇది ఒక మంచి టిప్ అనమాట. వంగబడినట్లు కూర్చొని అంటే నడుమంతా బెండ్ చేసి కూర్చొని మిషన్ కుట్టినట్లయితే తొందరగా నడుము నొప్పి వచ్చిద్దండి. అలా కాకుండా మనం ఎంతసేపు అయినా మిషన్ మీద కూర్చున్నప్పుడు స్ట్రైట్గా వెన్నుముక అంటే వెన్నుపూస స్ట్రైట్గా నిలబడేటట్టే కూర్చొని మిషన్ అనేది కుట్టుకుంటే హెల్త్ సమస్యలు కాస్త తగ్గుతాయి అన్నమాట. ఇది మంచి టిప్ అండి. నడుము అయితే బెండ్ చేయకుండా కూర్చోండి, సరిపోయినంత హైట్ అయితే వేసుకోండి. ఇంక నేను ఆ చిన్న స్టూల్ మీద నాకు హైట్ సరిపోక ఇంకా అట్లా కుడతా నడుము నొప్పుకుంది అని చెప్పాను అంతే. ఇంకా మా ఆయన అయితే బజార్కి వెళ్దాంపా, నీకు ఒక మంచి చైర్ కొనిస్తా అని చెప్పి అన్నాడు. ఇంతకంటే ముందు ఏం జరిగిందంటే, మా తమ్ముడు వాళ్ళు వచ్చారు కదండి కొత్తగా, వాళ్ళకి గ్యాస్ పొయ్యి, వాటర్ can, ఇట్లా కొన్ని ఇంట్లోకి వస్తువులు అన్నీ ఊరి నుంచి తెచ్చుకోలేరు కదండి. కొన్ని కొన్ని ఇక్కడ కూడా కొనుక్కునే ఉంటాయి కదా, అవి కొనియటానికి వెళ్ళాము. అట్లనే బట్టలు పెట్టుకోవడానికి ఒక ర్యాక్ తీసుకున్నారనమాట. వాళ్ళ ఇంట్లో సెల్ఫ్లు లేవండి బెడ్రూమ్లో, కిచెన్లో మాత్రమే కొన్ని సెల్ఫ్లు ఇచ్చారు. అందులో సామాన్లు సర్దుకుంది. బెడ్రూమ్లో మాత్రం ర్యాకు, ఇనుప ర్యాక్ ఉంటుంది కదండి మనం బట్టలు పెట్టుకునే ర్యాకు, అది కొనుక్కోవడానికి వెళ్ళామన్నమాట. అప్పుడు మా ఆయన రాలా, పనికాడున్నాడు. అప్పుడు కొన్ని ఆఫీస్ చైర్స్ చూపించారనమాట షాప్లో. చూపిస్తే నేను ఆ షాప్ కూడా వీడియో తీసుకున్నానండి. ఇంకా ఆ వీడియో మీకు ఇప్పుడైతే ఇంకా నేను ఇంకా పోస్ట్ చేయలేదు, వాయిస్ ఓవర్ ఇచ్చి, అది ఉంది అట్లా పెండింగ్లో, అది కూడా పోస్ట్ చేస్తాను. అప్పుడు ఆ అంకుల్ ఏం చేశాడంటే, ఆ చైర్ల గురించి ఇది ఇంత రేట్రా, ఇది ఇంత రేట్రా, ఇది ఇలా కంఫర్ట్గా ఉంటుంది, అది అలా కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పి వివరించాడు అనమాట. ఈ చైర్లో కూర్చో, ఆ చైర్లో కూర్చో అని అన్ని చూశానండి. ఇంటికి వచ్చినాక మా ఆయనతో అన్నాను ఒక మాట, ఇలా ఆఫీస్ చైర్లు చూశాను, కూర్చోడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి, మిషన్ దగ్గరికి అయితే బాగుంటుందేమో మావయ్య, ఆ స్టూల్ మీద కూర్చొని ఎక్కువసేపు కుట్టలేకపోతున్నాను. ఏమంటే చికెన్ గున్యా జ్వరం వచ్చిందండి, మొత్తం మనిషిని మొత్తం పాడైపోయాను, వీక్ అయిపోయాను. మీరు ఫస్ట్ వీడియోలో నన్ను చూసినట్లయితే బుగ్గలు కూడా లావు ఉండేయండి, అట్లా ఉండేదాన్ని ఇప్పుడు మొత్తం ఇట్లా అయిపోయాను అనమాట. జ్వరం అనేది ఎఫెక్ట్ మామూలుగా చూపించలేదండి, కొద్దిగా స్కిన్ ఇష్యూస్ కూడా వచ్చినాయి అనమాట. అంటే ఓవర్కా బోన్స్ పెయిన్ రావడం, స్టమక్ పెయిన్ రావడం, నడుము నొప్పి రావడం, కాళ్ళన్నీ గుంజేయడం, ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఇప్పుడే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఇంతకుముందు నాకు లేవు, ఇన్ని సంవత్సరాల నుంచి మిషన్ కుడుతున్నాననే కానీ పిల్లలిద్దరికీ పెద్ద ఆపరేషన్లు అండి, డెలివరీస్ అయినా కానీ నేను యాక్టివ్గానే ఉండేదాన్ని, ఎంత పనైనా చేసుకునేదాన్ని. అసలు ఈ కరోనా వ్యాక్సిన్ అని వేశారు కదా, అప్పుడు కూడా 3 రోజులు జ్వరం వచ్చిందండి. అప్పుడు కాస్త వీక్ అయ్యాను అనమాట. తర్వాత తట్టుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ గున్యా జ్వరం వచ్చిన కాడి నుంచి నొప్పులు ఇప్పుడు కూడా నాకు ఎముకలు నొప్పులేనండి. వేళ్ళు బ్లౌజ్ కుట్టేటప్పుడు వేళ్ళు కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసి ఇప్పుడు మిషన్ కుడితే మునుపటిలాగా ఎక్కువ ఎక్కువ బ్లౌజులు నేను కుట్టలేకపోతున్నాను. కానీ కుట్టలేకపోతున్నాను కాబట్టి ఈజీగా ఎలా మనం బ్లౌజులు అనేది ఎక్కువ కుట్టుకోవాలి, ఎక్కువ సేపు మిషన్ మీద కూర్చోకుండా ఎలా వర్క్ అనేది ఫాస్ట్గా అవ్వాలి అని నేనైతే ఒక నిర్ణయానికైతే వచ్చేసానండి. మీతో షేర్ చేస్తానే ఉన్నాను. సింపుల్గా తొందరగా ఇలా బ్లౌజులు అనేవి కుట్టుకోండి, ఫాస్ట్గా అయిపోతాయి అని ప్రతిసారి షేర్ చేస్తానే ఉన్నాను. దాని గురించి కొంతమంది వ్యతిరేకిస్తానే ఉన్నారు, ఇట్లా చేయటం కరెక్ట్ కాదు, అట్లా చేయటం కరెక్ట్ కాదని. వ్యతిరేకిచ్చే వాళ్ళని మనం ఏం చేయలేమండి. మనకి ఏది ఈజీగా ఉంటే, ఏది తొందరగా అయ్యేది ఉంటే అదే మనం, అంటే దానివల్ల బ్లౌజులు అనేవి మాత్రం ఖరాబ్ అవ్వకూడదండి. బ్లౌజులు అనేవి వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉండాలి అంతే. కాకపోతే మనం కుట్టుకునేది అనేది ఈజీ పద్ధతి ఎంచుకోవాలి. ఇంకా చైరు ఆ రోజు చూసొచ్చి చెప్పినందుకు మా ఆయన ఇంక నన్ను తీసుకొని వెళ్ళి, ఆయన ఒక ముద్ద అన్నం తినేసి నన్ను తీసుకొని వెళ్ళి ఆడికి పోయి చైర్లు చూసేలేక మళ్ళీ కొత్త రెండు వచ్చినాయి అండి. నేను చూసి వచ్చిన చైర్లు కాకుండా మళ్ళీ మా ఆయన తీసుకొని వెళ్ళే రోజుకి కొత్త చైర్లు రెండు అదే రోజు దిగినాయట. అంకుల్ చూపించాడు. షాప్ అంకుల్ కూడా పరిచయమేనండి, చాలా బాగా ఫ్రీగా మాట్లాడతారు. షాప్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయమంటారు, షాప్లో ఉన్న వస్తువులన్నీ చూపించమంటారు. కొంతమంది అయితే వీడియోలకి అసలు సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, కానీ కొంతమంది మాత్రం భలే సపోర్ట్ చేస్తారండి. బాగా చేసుకోండిరా అని చెప్పేసి మంచిగా అదే అంటారు కదా, కొన్ని చోట్ల బాధ, కొన్ని చోట్ల సంతోషం. కొంతమంది పాజిటివ్గా ఉంటారు, కొంతమంది నెగిటివ్గా ఉంటారు అంటానికి ఉదాహరణ ఇదేనండి. ఫర్నిచర్ షాప్ అంకులు 3 బ్రాంచెస్ ఉన్నాయి, ఒక్కటి కాదు 3 బ్రాంచెస్ ఉన్నాయి. కానీ ఆయన అసలు ఎంత ఫ్రీగా మాట్లాడతాడో తెలుసా, ఒక బిడ్డ వాళ్ళ బిడ్డతో మాట్లాడినట్టు అంత బాగా మాట్లాడతాడు. కూర్చోరా, అవి చూడరా, ఇవి చూడరా, నీ దగ్గర రేట్ ఎక్కువ నేను తీసుకున్నా అని చెప్పి. ఏముంది ఫ్రెండ్స్, మనుషులను సాధించుకునేది ఒక్కటే మాట, మంచితనం. ఎవరి సొమ్ము ఎవరు తినవండి, కాకపోతే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని అంటారు కదా. మన నోరు మంచిగా ఉంటే ఎవరైనా దగ్గరికి చేరదీస్తారు, మంచిగా మాట్లాడతారు. కానీ ఇక్కడ కూడా ఇంకొక మాట అండి, మనం మంచోళ్ళు అయితే సరిపోదు, ఎదుటి వ్యక్తి కూడా మంచోళ్ళు అయి ఉండాలి. అట్లా కాకుండా మన మంచితనం మన వైపే ఉంటే పనికిరాదండి. ఎదుటి వ్యక్తి ర్యాష్గా ఉన్నారనుకోండి, ఈ మంచితనం కాస్త పోతుంది అటు పడి, అట్లా సెట్ కాదు. మనం మంచోళ్ళు అయి ఉండాలి, మన ఎదుటి వ్యక్తి మంచోళ్ళు అయి ఉండాలి, అప్పుడు మాట మంచితనం అనేది కుదురుతుంది. అలా కాకుండా నేను ఎంతకి మంచిగా నీకు సమాధానం చెప్తా ఉంటే, నీ పద్ధతిలో నువ్వు ర్యాష్గా ఏదేదో మాట్లాడుతూ ఉంటే ఈ మంచి వ్యక్తికి కూడా కోపం వస్తుంది అన్నమాట. అలా కాదు, అట్లా అని వాళ్ళు అలా బిహేవ్ చేశారు కదా అని చెప్పి మనం ఎక్కడా తక్కువ కాదండి. మనకుండే వాల్యూ మనకుంటుంది, మనకుండే స్టేటస్ మనకుంటుంది, మనకి ఇచ్చే రెస్పెక్ట్ మనకి ఇస్తానే ఉంటారు. రెస్పెక్ట్ లేని చోట మాట్లాడే కంటే రెస్పెక్ట్ ఉన్న చోట కాసేపు టైం స్పెండ్ చేయటం చాలా వాటికి మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, కొన్ని కొన్ని మంచి మంచి విషయాల గురించి కూడా మీకు వివరించేస్తున్నాను అనమాట వీడియోలో. ఇంకా చైర్ అనేది ఆ రోజు 2 చైర్లు కొత్తవి దిగినాయి కదా, ఆ కొత్త వాటిలో బ్రౌన్ కలర్ అయితే మా ఆయనకి బాగా నచ్చిందండి. ఇంకా పెట్టే డబ్బులు పద్దాకలు పెడతామా, నువ్వు తక్కువ రేటు తక్కువ రేటు అని బడ్జెట్ బడ్జెట్ అని నువ్వు తక్కువలోనే పోతావు, ఈ చైర్ అయితే తీసుకో, స్టాండర్డ్గా బాగుంది, లైఫ్ ఉంటుంది, ప్లస్ యూట్యూబ్ చేసుకుంటున్నావు కాబట్టి చూడటానికి కూడా లుక్ అందంగా ఉంటుంది అని చెప్పి ఎక్కువ రేట్ చైర్ అయితే ఇప్పించేశాడండి. చైర్ మొత్తం పూర్తిగా మా ఆయన సెలక్షన్ అనమాట. ఇంకా ఎవరన్నా వస్తే కూర్చోడానికి కుర్చీలు లేవు ఫ్రెండ్స్ అసలు. అక్కడేమో చిన్నగా ఉంది ఇల్లు, కుర్చీలు వేసే స్పేస్ లేదని. అసలే ఒక కుర్చీ ఉంటేనే ఎప్పుడు బెడ్ మీద పెట్టి ఉంచేదాన్ని, మీరు కూడా వీడియోస్లో చూసే ఉన్నారు. ఇంకా అందుకనే చైర్లు కొనలేదండి. ఇంకా ఎలాగో మిషన్ కోసం చైర్ తీసుకుంటున్నాను కదా, ఎవరైనా కస్టమర్స్ వస్తే కూర్చోడానికి ఉంటాయి ఇలా అనేసి 2 కుర్చీలు అయితే తీసుకున్నాను. అలాగే మాకు మంచం ఉంది కానీ పొరుపు లేదండి. ఇంకా పాప ఇబ్బంది పడతా ఉందనేసి ఆ మంచం మీద కూడా ఒక పొరుపు తీసుకున్నాము. మొత్తము ఆఫీస్ చైరు, పరుపు, 2 చైర్లు అయితే నేను కొనుగోలు చేశాను. ఇంకా అంత కొనుగోలు చేస్తున్నాను కానీ మైండ్లో మొత్తం జాకెట్లు తిరుగుతూ ఉన్నాయి అనమాట. ఈ ఎప్పుడు అవ్వాలి, ఈ రోజు ఇచ్చేయాలి, ఈ రోజు ఇచ్చేయాలని ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకున్నా కానీ మళ్ళీ ఇంటికి వచ్చేలేక 2:30 అయిందండి. 2:30 అయింది. ఆ నుంచి మొదలెట్టుకొని జాకెట్లు కుట్టేలేకి పొద్దున్న స్టార్ట్ చేసింది ఒక జాకెట్టు, చైర్ కొనుక్కొచ్చుకున్న తర్వాత కుట్టిన 2 జాకెట్లు. మధ్యలో నా కొడుకు మళ్ళీ నాతో ఆట ఆడటం కుట్టుకోనీయకుండా, అరే సాయిగా జాకెట్లు అర్జెంట్ ఉన్నాయిరా కుట్టుకొనిరా అన్నా కూడా మమ్మీ మమ్మీ ఒక రౌండ్ తిప్పుతా, 2 రౌండ్లు తిప్పుతా అని చెప్పి మొత్తం సర్కిల్ తిప్పుతున్నాడండి చైరు. అలా కాసేపు సాయితో ఆడుకొని ఇంకా మళ్ళా నా బ్లౌజులు కుట్టడం అయితే స్టార్ట్ చేశానండి. అయితే అంకమ్మ ఇంకొక అమ్మాయి నేర్చుకునే అమ్మాయి శ్రావణి ఇద్దరు ఉన్నారు. నేను చైర్కి వెళ్ళే ముందుకే అంకమ్మ వచ్చిందనమాట. శ్రావణి ఏమో ఇంకా నేను బజార్ నుంచి వచ్చిన తర్వాత తను కూడా వచ్చిందండి. ఒకవైపు నేను బ్లౌజులు కుడతా ఉంటే వాళ్ళిద్దరూ వేసారండి హెమ్మింగు. అలా వాళ్ళు ఉన్నంతసేపు వేశారనమాట. ఎన్ని బ్లౌజులు కుడితే అన్ని బ్లౌజులకి హెమ్మింగ్ వేసేసారు. ఇంకా నేనేం చేశానంటే సాయంత్రం 4 అయిన దాకా కుట్టుకున్నాను కదండి. ఇంక 4 గంటలకు లేచి కసువులు అవి ఊడ్చుకున్నాను. కసువులు అవి ఊడ్చుకొని ఇంకా గిన్నెలు అయితే ఏం తోమలేదు ఫ్రెండ్స్. ఇంకా కర్రీ కూడా పొద్దుటిదే, ఒక రైస్ పెట్టుకుంటే సరిపోయిద్ది అనమాట. రైస్ అంటే మా పాప అయినా మా ఆయన అయినా ఇద్దరు ఎవరో ఒకరు పెడతారండి. ఇంకా 5 అయిందంటే శ్రావణి మా అంకమ్మ ఇంటికైతే బయలుదేరిపోతారు. ఎందుకంటే 5:30 వరకు వాళ్ళకి కూడా స్కూల్ నుంచి పిల్లలు వస్తారండి. ఇంకా అలా వాళ్ళు ఉన్నంతసేపు నాకు హెమ్మింగ్ వేసి ఇచ్చి వెళ్ళారు. ఇంక మిగిలిన బ్లౌజులు ఇంకా స్టార్ట్ అయ్యిందండి కుట్టడం. అంటే డే మొత్తం వేస్ట్ అయిపోయింది కదా నాకు. అంటే మార్నింగ్ నుంచి కటింగు అయిపోయిన వెంటనే కుట్టడం స్టార్ట్ చేసినట్లయితే బాగుండు. కానీ అటు వెళ్ళి ఇటు వెళ్ళి అంటే కటింగ్ ముందు రోజు చేసి పెట్టుకున్నా సరే కుట్టడం తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే బాగుండేదన్నమాట. ఇంకా చైర్ కొనుక్కొచ్చుకొని అలా టైం అంతా వేస్ట్ అయిపోయింది కదండి. ఎలాగైనా సరే ఈ బ్లౌజులన్నీ కంప్లీట్ చేయాలని నేను కట్ చేసిన బ్లౌజులన్నిటికీ ముందు రోజే ఒక గమ్ము డబ్బా తెప్పించుకొని మా ఆయన చేత శ్రావణి గమ్ము పెడతా ఉంటే నేను అంటించేసాను అనమాట. ఆ తర్వాత అంటించిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసి ఇంకా కొన్ని బ్లౌజులు శ్రావణికి ఇచ్చాను, కొన్ని బ్లౌజులు నేను కటింగ్ అంటే అతికిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉండిద్ది కదా, అలా ఈ మొత్తము వేస్ట్ మొత్తం కట్ చేసి మొత్తం కట్టలు కట్టి పెట్టేసామన్నమాట ముందు రోజే. ఇంక తర్వాత రోజు బయట పనులు చూసుకొని వచ్చినా సరే నైట్ కూడా కుట్టేశానండి. మొత్తానికి 11 బ్లౌజుల టార్గెట్ అయితే 1 డేలో ఫినిష్ చేశా. మీకు నేను చెప్పే టిప్ ఏంటిదంటే 10 బ్లౌజులున్నా, 11 బ్లౌజులున్నా, 15 బ్లౌజులున్నా ఒకటేసారి కటింగ్ పెట్టేసుకోండి. కటింగ్ పెట్టేసుకొని ఒక చిన్న టిప్పు, గమ్ము డబ్బా గమ్ముతోటి నీట్గా అంటించేసి ఒక్క 5 నిమిషాలు పక్కకు పెట్టి ఎక్స్ట్రా ఎడ్జెస్ మొత్తం కట్ చేసేసుకొని ఆ తర్వాత మిషన్ ఎక్కి చూడండి. మీరు ఎంత వర్క్ ఉన్నా ఎంత లేటుగా మిషన్ ఎక్కినా అరగంటకు ఒక బ్లౌజు సింపుల్గా అయితే థ్రెడ్ పైపింగ్వే కావచ్చు, మామూలు బ్లౌజులే కావచ్చు, అరగంటకు ఒక బ్లౌజు, లేదంటే ఇంకొంచెం లేటుగా కుట్టినా ముప్పావు గంటకు ఒక బ్లౌజ్ చొప్పున కుట్టేయచ్చండి. నేను ఇన్ని పనుల మధ్య కూడా 1 డేలో 11 బ్లౌజులు కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. నేను చెప్పే టిప్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు అనేవి మనం సంపాదించుకుంటామండి. ఫినిషింగ్ అంటే నాకు ఇప్పుడు ఫినిషింగ్ రాలేదా, ఈ 2 కొలత బ్లౌజులు అండి నేను ఇంత ఫాస్ట్గా కుట్టినందుకు, అలాగే తక్కువ టైంలో ఇలా గమ్ టిప్ యూస్ చేసి కుట్టినందుకు నాకెందుకు ఫినిషింగ్ రాలే, ఫినిషింగ్ బాగా వచ్చింది చూశారు కదా. ఇలా తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు కుట్టేది మీరు కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. చూడండి 1 డేలో 11 బ్లౌజులు కుట్టానని మీకు 1 by 1 మొత్తం చూపిస్తున్నాను. ఇందులో కొన్ని బ్లౌజులకు వాళ్ళు ఉక్సులు వేసి వెళ్ళిపోయారు, ఇంకొన్ని బ్లౌజులకి ఉక్సులు కాలేదు. ఇప్పుడు పోయి మా అంకమ్మకి ఇచ్చొస్తే రేపు పొద్దున్న వాటికి ఉక్సులు అనేవి రెడీ చేసేసిద్దండి. అమ్మాయి ఎర్లీ మార్నింగ్ అంటే 7:30 8 వరకు వెళ్ళిపోతుంది అట ఊరికి బ్లౌజులు తీసుకొని. టైంకి అయితే అమ్మాయికి అందించేసానండి. చూసారు కదా ఒక్క రోజులో బ్లౌజులు అనేవి ఎలా కంప్లీట్ చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.